హాయ్ ఫ్రెండ్స్, నేను స్వరూప. ఈరోజు మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అనమాట. తెలుసు కదా, తొలి ఏకాదశి అంటే ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి నాడు తొలి ఏకాదశి జరుపుకుంటారనమాట. సో దీని విశిష్టత ఏమిటంటే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే సమయం అనమాట ఇది. 4 నెలల తర్వాత ఆయన మళ్ళీ నిద్రలోంచి మేల్కొంటారనమాట. దాన్ని చతుర్మాసం అంటారు. అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మళ్ళీ మేల్కొంటారనమాట శ్రీ మహావిష్ణువు. ఇది తొలి ఏకాదశి అంటే ఇది అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే చిన్న మాట చెప్తున్నాను అంతే, ఏం లేదు. ఈ రోజు అయితే మా పూజ చూసారు కదా, బాగా జరుపుకున్నాము. ఇంకా టెంపుల్కి వెళ్తాం ఇప్పుడు. ఆ టెంపుల్ దగ్గర కూడా మీకు వీడియో తీస్తాను అనమాట. సరే పదండి, అక్కడికి వెళ్దాం.